అంతర్జిల్లా చెక్పోస్ట్ ఒబ్లాపూర్ వద్ద అనుమానాస్పదంగా ఉన్నటువంటి వ్యక్తులను తనిఖీ చేయగా 200 గ్రాముల గంజాయి పట్టుకున్న si కిరణ్ కుమార్ సిబ్బంది, నిందితులు అరెస్టు. జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండల్ DSP Umamaheswararao, CI Naveen, SI Kiran Kumar DSP మాట్లాడుతూ యువతను పక్కదారి పట్టకుండా కాపాడుకోవాలని తల్లిదండ్రులు జాగ్రత్త వహిస్తూ అనుమానాస్పదంగా ఉన్నటువంటి వారిని అధికారులకు సమాచారం ఇవ్వాలని కోరారు.
జిల్లా ఎస్పీ శ్రీ సంకేత్ సింగ్ గారి ఆదేశానుసారం తేదీ 29/3/24 మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో మల్లాపూర్ మండల్ ఓబులాపూర్ చెక్పోస్ట్ వద్ద వాహనాల తనిఖీ చేయబడుతుండగా ఖానాపూర్ వైపు నుండి ఓబులాపూర్ వైపు వస్తున్న ఒక మోటార్ సైకిల్పై ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పద స్థితిలో కనిపించి పోలీసు వారిని చూసి పారిపోయే ప్రయత్నం చేయగా అక్కడ ఉన్న మల్లాపూర్ ఎస్ఐ మరియు సిబ్బంది వారిద్దరిని అదుపులోకి తీసుకుని విచారించగా వారు ఆదిలాబాద్ జిల్లాకు చెందిన ఉట్నూరు, నార్నూరు ప్రాంతానికి చెందిన వారమని చెప్పారు. నిందితుడు నాంపల్లి రామేశ్వర్ సన్నాపు బాపురావు 40 ఇయర్స్ ఎస్సీ మాంగు కులానికి చెందినవాడు. మరొక మైనర్ బాలుడు ఇద్దరు కలిసి నిషేధిత గంజాయిని మల్లాపూర్ మండల పరిసర గ్రామాల్లో విక్రయించడానికి వస్తున్నట్లు చెప్పినారు. అటు గంజాయి 200 గ్రాములు 5,000 రూపాయలు విలువ కలదు. వారి వద్ద నుండి 2 సెల్ ఫోన్లు, ఒక పల్సర్ మోటార్ సైకిల్ స్వాధీనపరుచుకుని వారిపైన ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేసుకుని ఇద్దరు వ్యక్తులను రిమాండ్కు తరలించడమైనది. అలాగే ఇటు గాంజా కేసులో చాకచక్యంగా ప్రయత్నం చేసి వారిని పట్టుకొని కేసు నమోదు చేసినటువంటి ఇన్స్పెక్టర్ గారిని, ఎస్ఐ గారిని అభినందించడం జరిగింది. అలాగే ఈ ప్రజలలో ఎప్పటికీ ఈ వారం 10 రోజుల్లో గాంజా కేసులు రెండో కేసు ఇది. ఈ రెండో కేసు మల్లాపూరు ప్రజలకి కూడా తెలియజేయడం ఏంటంటే, ఈ మల్లాపూర్లో వాళ్ళ వాళ్ళ పిల్లలని భవిష్యత్తు బాగుపడాలంటే మేము పట్టుకోవడం కాకుండా మీకేమైనా ఇన్ఫర్మేషన్ వస్తే కూడా మాకు చెప్తే మీ పేరు మేము గోప్యంగా ఉంచుతాము. మీ పిల్లల భవిష్యత్తు బాగుపడడానికి మేము సహకరిస్తాము. కాబట్టి మీకేమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే మాత్రం మాకు చెప్పాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.